ఏ సీజన్లో అయినా దొరికే పండు అరటిపండు. అరటిపండులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎక్కువగా అరటిపండ్లు జిమ్ చేసేవాళ్ళు, స్పోర్ట్స్ ఆడేవాళ్ళు, పోలీస్, ఆర్మీ సెలక్షన్స్కి వెళ్లేవాళ్ళు తింటుంటారు. మరి అరటిపండును ఉదయం తినాలా, సాయంత్రం తినాలా, రాత్రులు తినాలా అనేది చాలా మందికి ఉండే డౌట్. అరటి పండ్లను ఉదయం లేదా సాయంత్రం తీసుకోవడం వల్ల చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఉదయం అల్పాహారం సమయంలో అరటిపండును తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. అయితే కొంతమంది పరగడుపున లేదా ఎలాంటి ఆహారం తీసుకోక ముందు అరటిపండును తింటుంటారు. అయితే ఇలా తినడం మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. అరటిలో ఆమ్ల స్వభావం కలిగి ఉంటుందని, ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల జీర్ణక్రియపై ఒత్తిడిని కలిగిస్తాయని వివరిస్తున్నారు. అందుకే ఇతర ఆహార పదార్థాలతో కలిపి తీసుకుంటే మంచిదని సలహా ఇస్తున్నారు. అయితే రాత్రిపూట మాత్రం అరటిపండును తీసుకోవద్దని సలహా ఇస్తున్నారు. రాత్రిపూట జీవక్రియ అత్యల్పంగా ఉంటుందని, ఇందులోని అమైనో ఆమ్లం నిద్రను నియంత్రించే సెరోటోనిన్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుందని వెల్లడిస్తున్నారు. అలాగే రాత్రి తింటే శ్లేష్మం ఉత్పత్తిని పెంచుతుందని, అందుకే దగ్గు ఉన్నవారు రాత్రి తీసుకోకూడదని చెబుతున్నారు. అరటిపండును ఉదయం లేదా సాయంత్రం తీసుకుంటేనే ఎక్కువ లాభాలుంటాయని వివరిస్తున్నారు నిపుణులు.